ఏ యువకుల్లో యువకుడు అనే లక్షణాలే కనపడట్లేదు ఏంటి? పిరికి గుండెలతో, ఏడుపు ముఖముతో, ఇంద్రియ నిగ్రహం లేనటువంటి వ్యక్తులు బానిసలై మూఢనమ్మకాలు నమ్ముతూ ఇలాంటి యువతన స్వామి వివేకానంద కోరుకున్నారు. కానీ కోరుకోలేదు, అంటే ఇలాంటి యువకుల్ని కోరుకోలేదు. అప్పుడు స్వామి వివేకానందులు వారు ఏమన్నారంటే, నేను కోరుకున్న యువత ఇలాంటి వ్యక్తులు కాదు, ఉక్కు నరాలు, దృఢ సంకల్పం, వజ్ర శరీరం ఉన్న 100 మంది యువకులను నాకు ఇవ్వండి, ఈ దేశం యొక్క గతిని మారుస్తానని స్వామి వివేకానందులు వారు అన్నారు. ఈ గతిని మారుస్తా అన్న తరువాతనే కొన్ని రోజుల తర్వాత యువత మేలుకో, గమ్యాన్ని చేరుకో, స్వయమేవ మృగేంద్రత అని అన్నారు. అంటే యువత నువ్వు సింహం లాంటి వాడి, నువ్వు గర్జించగలవు, నీవే ఈ భావి భారతానికి యుగ దృష్టి అని చెప్పి స్వామి వివేకానందులు వారు అన్నారు. అయితే స్వామి వివేకానందుల వారు ఆదర్శంగా తీసుకొని దేశ స్వతంత్ర సంగ్రామంలో చాలామంది దేశ స్వతంత్ర సమరయోధులు వచ్చారు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఒక బాలగంగాధర్ తిలక్, ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఒక మహాత్మా గాంధీ, ఒక మీరా ఆర్య. ఇలా చూసుకుంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక మాట అన్నాడు స్వామి వివేకానందుల వారి గురించి: నా జీవితం వివేకానందునితో స్ఫూర్తితో రూపొందింది. వివేకానందుని జలంతరమైన దేశభక్తి భావాలు నా నరనరాల్లో లావావలె ప్రవహిస్తున్నాయి. ఆయన చూపిన దేశభక్తి భావాలు నన్ను స్వతంత్ర సంగ్రామంలో మునుముందుకు నడిపిస్తున్నాయి. స్వామి వివేకానందుల వారి గురించి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఈ మాటలు తన డైరీలో రాసుకున్నారు. అంటే స్వామి వివేకానందులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని కూడా అతని రచనలు చదివి స్వతంత్ర సంగ్రామంలోకి దూకినారు. అలాంటి యువత మనకు కావాలి. కాబట్టి మనకు నిజమైన యువత అంటే వ్యక్తిత్వం కలిగిన యువత కావాలని స్వామి వివేకానంద. వ్యక్తిత్వం లేని వ్యక్తి ఎవడు కూడా దేశానికి ఉపయోగపడడు. అంటే శీలం, జ్ఞానం అనేది ఒక నిజమైన యువతకి ఎంతో అవసరమని స్వామి వివేకానంద వారు అన్నారు. యువతకు సంకల్ప శక్తి అతి ముఖ్యమైనదని కూడా స్వామి వివేకానంద అన్నారు. అందుకే వ్యక్తి నిర్మాణమే దేశ నిర్మాణం అని స్వామి వివేకానందుల వారు సెలవిచ్చారు. అయితే స్వామి వివేకానందుల వారు ఏమన్నారంటే, ఒక వ్యక్తి మారితే కుటుంబం మారుతుంది, కొన్ని కుటుంబాలు మారితే సమాజం మారుతుంది, సమాజం మారితే దేశం మారుతుందని చెప్పినారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఇప్పుడు మనం నిజమైన యువత అన్నామో, నిజంగా యువత మనం ఏం చేయాలి, మన కర్తవ్యం ఏంది, మన రెస్పాన్సిబిలిటీస్ ఏంది ఇప్పుడు ప్రజెంట్? అప్పుడంటే దేశ స్వతంత్ర సంగ్రామం కోసం వాళ్ళంతా ఆ టైంలో వాళ్ళ టైం పీరియడ్లో వాళ్ళు చేసిరు. ఇప్పుడు ప్రజెంట్ మన దేశానికి మనం ఏం చేయగలుగుతాం అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. అదే నిజమైన యువత. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మనం ఏం చేయాలి ఈ దేశానికి అనేది కాబట్టి 2047 నాటికి దేశానికి స్వతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఆజాద్ కి అమృత్ మహోత్సవంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇంకొక 23 సంవత్సరాలు అయితే ఈ దేశానికి 100 సంవత్సరాలు పూర్తవుతాయి. కాబట్టి మనం మన కర్తవ్యాన్ని ఎలా పాటించాలి, గొప్ప గొప్ప లక్ష్యాలు పెట్టుకుని దేశానికి అనుగుణంగా దేశానికి ఎలాంటి అవసరాలు అయితే ఉంటాయో, అడ్మినిస్ట్రేషన్ కానీ, ఇండస్ట్రియల్స్ కావచ్చు, ఎంటర్ప్రినర్షిప్ కావచ్చు, ఇలాంటి దేశ అభ్యున్నతికి ఉపయోగపడేటటువంటి విషయాల్లో మనమందరం మన గోల్స్ని దేశానికి అనుసంధానం చేసుకొని వెళ్ళినట్టయితే దేశాన్ని విశ్వగురువుగా మనం విరాజిల్లింపజేసేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దేశానికి మొదట ప్రయారిటీ ఇవ్వాలి, మన వ్యక్తిగత స్వార్థానికి తక్కువ ప్రయారిటీ, దేశ కార్యమే మన కార్యమని భావించి యువత అందరూ కూడా ఈ కార్యం నా రెస్పాన్సిబిలిటీ, ఇది నా భుజస్కంధాలపైన వేసుకొని నేను నా దేశాన్ని ముందుకు నడిపిస్తానని స్వామి వివేకానందుల వారి అడుగుజాడల్లో మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇదే నిజమైన యువత. అంటే ఏ టైం పీరియడ్లో కూడా ఆ టైంలో యువత ఇలా ఆలోచించాలి. అందుకనే ఇప్పుడు అన్నారు డెమోక్రాటిక్ డివిడెంట్ అనే పదాన్ని ఈ మధ్యకాలంలో మనం చాలా యూజ్ చేస్తున్నాం. ఎందుకు? ప్రతి దేశానికి ఒక టైం పీరియడ్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఎగ్జాంపుల్ హిరోషిమా, నాగసాకి జపాన్ మీద అణుబాంబు వేసింది 1948లో అమెరికా, హిరోషిమా నాగసాకి. అప్పుడు ఆ దేశం యొక్క యువత కోరుకున్నారు ఏంటంటే, ఏ ఒక్క యువకుడు కూడా ఈ దేశాన్ని టెక్నాలజీ పరంగా అభ్యున్నతికి తీసుకెళ్ళాలి. ఈ రోజు చూసుకుంటే జపాన్ని ఢీకొట్టే దేశం ఏది లేదు టెక్నాలజీలో. కాబట్టి చూడండి, స్వదేశీ మూవ్మెంట్ అంటే స్వదేశీ వస్తువుల వాడకంలో కూడా జపాన్ ఫస్ట్ ఉంటుంది. అమెరికా నుండి వచ్చే నారింజ పండ్లు ఏవైతే ఉంటాయో అవి జపాన్లో ఎవ్వరు కూడా కొనరు. అంటే వాళ్ళు స్వదేశం పైన, స్వదేశీ వస్తువుల పైన అంత ఉంది, అంత జాగ్రత్తగా ఇది చేస్తారు. అలాగే మనం కూడా మనకి ఇప్పుడు రాబోయే ఇప్పుడు ఏదైతే 78 స్వాతంత్ర దినోత్సవం నుండి 2047 ఈ టైం పీరియడ్ ఏదైతే ఉందో ఇది మన దేశానికి అమృతకాలం. కాబట్టి మనం ఉన్న వ్యక్తులం ఎవరైతే ఉన్నామో ఇప్పుడు ఉన్న ఈ యంగ్స్టర్స్ మనం మన వ్యక్తిగత లక్ష్యాల్ని దేశానికి అనుసంధానంగా చేసుకొని, నువ్వు ఐఏఎస్ అవుతావా, కలెక్టర్ అవుతావా, ఐపీఎస్ అవుతావా, నువ్వు ఇంకేదవుతావా నీ ఇష్టం, కానీ దేశానికి ఎట్లా ఉపయోగపడతావు, నువ్వు ఎలా సర్వీస్ చేయగలుగుతావు, పీపుల్స్ నిజమైన యువత మనం ఎలా చేయగలుగుతాం అనేది ఒకసారి మనం ఆలోచించుకొని దేశానికి ఎలా మనం కాంట్రిబ్యూట్ చేయగలుగుతాం మన సమయాన్ని అనేది చూసుకుంటే మంచిదని కోరుకుంటూ భరతమాతకు జయము కలుగుగాకని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.